హలో అండి, ఈవేళ మా ఫ్రెండు milk cake అని చెప్పి చేసింది. చాలా సాఫ్ట్గా చాలా సూపర్గా వచ్చింది. ఫస్ట్ వాటర్ తీసుకునింది, ఒక కప్పు వాటరు, ఒక కప్పు చక్కెర వేసి బాగా కలుపుకునింది అన్నమాట. చక్కెర కలిపిన తర్వాత ఒక కప్పు మిల్క్ పౌడర్ పోసింది. అది పౌడర్ పోసినప్పుడు వీడియో తీయలేదు. ఒక కప్పు మిల్క్ పౌడర్ కూడా పోసింది. ఆ చక్కెర మిల్క్ పౌడర్ బాగా మిక్స్ చేసుకునింది అన్నమాట. ఉంటలు లేకుండా నీట్గా బాగా మిక్స్ చేసుకునింది. ఎంత ఈజీగా చేసింది తెలిసిన. తర్వాత ఒక కప్పు గోధుమ పిండి తీసుకునింది. అందులో బేకింగ్ సోడా, అంటే కేక్ బేకింగ్ సోడా అని అమ్ముతారు మార్కెట్లో, అది వేసిందన్నమాట. గోధుమ పిండితోనే చేసింది, ఇంకేం ఎగ్ వేయలా ఏం వేయలా, సింపుల్గా చేసింది. ఆ గోధుమ పిండి కూడా అందులో వేసి బాగా కలుపుకునింది అన్నమాట. బాగా ఉంటలు లేకుండా నీట్గా కలుపుకున్న తర్వాత బటర్ కొంచెము వేడి చేసి అందులో పోసింది అన్నమాట. అది కూడా బాగా కలుపుకునింది. బాగా కలుపుకున్న తర్వాత కేకు బౌల్స్ ఉంటాయి కదా, ఆ బౌల్లో ఇదెత్తి పోసేసింది అన్నమాట. ఈ కలుపుకున్న పిండిని ఇలా పోసుకొని బాగా నీట్గా సర్వ్ చేసింది అన్నమాట. దాంట్లోనే కిస్మిస్ వేసింది. తర్వాత కొంచెము కొంచెం కొంచెంగా అలా వేసింది అన్నమాట. కిస్మిస్ డెకరేట్ చేసింది అన్నమాట. తర్వాత కొబ్బరి తురుము, బాదం పప్పు తురుము కొంచెము, మీ ఇష్టం, మీకు ఏమేమి ఇష్టం అవంతా వేసుకోవచ్చు అన్నమాట. డెకరేషన్ మన ఇష్టం, అవంతా వేసుకొని మీకు ఏమేమి ఇష్టం అవంతా వేసుకొని నీట్గా డెకరేషన్ చేసుకోవాలి. ఓవెన్లో పెట్టేసుకునింది. పెట్టేసుకుని తీసిందన్నమాట. తీసిన తర్వాత ఎంత సాఫ్ట్గా వచ్చింది తెలిసిన, అసలు బయట ఇది తిన్నా అంటే ఇంకా బయట కేక్ అసలు తినము, అంత నీట్గా సాఫ్ట్గా కూడా వచ్చింది. చాలా బాగా వచ్చింది. మీకు నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. చాలా బాగుందండి కేకు, సూపర్ సూపర్గా ఉంది కేకు. అసలు సాఫ్ట్గా కూడా ఉందన్నమాట కేకు. ఏం ఎగ్ వేయలా, ఏమి వేయలా, సింపుల్గా చేసింది. అసలు ఏమాత్రం కూడా కష్టం.